భక్తి వ్యూ ప్రేక్షకులకి సుస్వాగతం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. గురుగ్రహము పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో మారుతున్నటువంటి కారణం చేత ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయో మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. పద్దెనిమిది అక్టోబర్ నుంచి కదా మారుతుంది. పదిహేడు అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కర్కాటక రాశి వారికి వ్యయములు అంటే ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ కూడా అది సద్వ్యయం అవ్వడము, ధార్మికమైనటువంటి కార్యక్రమాలకి ఎక్కువగా అంటే చారిటీ సందర్భంగా ఎక్కువగా మీరు సంబంధించినటువంటి ఖర్చులు చేయడం అనేటువంటిది జరుగుతూ వస్తుంది. ఇంకా చెప్పాలి అని అంటే ప్రధానంగా రాశిలోకే గురు సంచార ప్రభావం ఉన్నటువంటి కారణం చేత కొంత ఒత్తిడిలు, మానసికంగా ఒత్తిడిలు, శారీరక శ్రమ అధికంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. దీనికి తోబాటుగా ఈ కుజగ్రహ ప్రభావము, రవిగ్రహ ప్రభావము అనేటువంటిది కూడా అనుకూలంగా లేని కారణం చేత కర్కాటక రాశి వారు కొంత విపత్కర పరిస్థితులు ఎదుర్కోక తప్పదు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ద్వితీయ కేతువు, అష్టమ రాహు, భాగ్యశని, ఒక రకంగా చెప్పాలి అనంటే చాలా మటుకు శుక్రుడు, చంద్రుడు తప్ప మిగతా సప్తగ్రహాలు కూడా అనుకూలంగా లేవు. ఏంటండి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడు ఇంతేనా? మొన్నటికి మొన్న అష్టమ శని అన్నారు, అలాగే మళ్ళీ ఇప్పుడు గురుగ్రహం మారుతుంది. జీవితంలో ఇంకా అభివృద్ధిని కానీ సంతోషాన్ని కానీ మంచిని చూడలేమా అని బాపోతుంటారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా అధైర్యపడకండి. ఎందుకనంటే గ్రహాలు మనకు అనుకూలంగా లేనప్పుడు మనల్ని పరీక్ష పెడుతున్నాయనేటువంటి విషయాన్ని వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ గ్రహాలు ఏవి కూడా అనుకూలంగా లేవండి ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి బట్టి స్థితిగతులను బట్టి. కాబట్టి కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు సాధారణంగా ఎటువంటి ప్రయత్నాలు అనగా ఉన్న స్థితిగతిని అలాగే కంటిన్యూ చేయండి. ప్రత్యేకంగా కొత్త కొత్త వాటి జోలికి మీరు వెళ్ళబోకండి. ముఖ్యంగా ఈ గురుగ్రహం మార్పు వల్ల ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే కర్కాటక రాశి వారికి అంటే ప్రధానంగా సంతానపరమైనటువంటి సమస్యలు వస్తాయి. సంతానం మూలకంగా ఖర్చులు కానీ సమస్యలు కానీ పెరుగుతాయి. సంతానం మాట వినకపోవడము, సంతానం అభివృద్ధి లేకపోవడము అనేటువంటిది జరుగుతుంది ప్రధానంగా. ఇక రెండవది, అన్నింటి కూడాను ఊహించుకుంటారు ఎక్కువగా, అంటే ఊహలలోనే కాలం గడుపుతారు, కార్యాచరణ అనేటువంటిది ఉండదు. మరీ ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఎవరితో కలిసి పనిచేస్తుంటారో, జీవిత భాగస్వామి కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, ఎవరితోనైనా కానీ ప్రధానంగా కలిసి పనిచేసేటువంటి వాళ్ళతోనైనా కానీ కొంత పొరపచ్చాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే మీరు కమాండ్ చేస్తున్నారేమో అనే భావనలోకి వెళ్ళిపోతారు. అంతేకాకుండా తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఈ గురుగ్రహ మార్పు వల్ల జరిగేటువంటి లక్షణాలు. కాబట్టి కాలమేమీ మించిపోలేదు. అనుకూలమైనటువంటి సమయాన్ని మీరు దైవానుగ్రహం వల్ల మీరు పొందవచ్చు, అందులో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ద్వితీయ కేతువు, అలాగే అష్టమ రాహు కూడా ఆరోగ్యానికి సంబంధించినటువంటిది. అంటే ఒడిదుడుకులు, అప్ అప్ అండ్ డౌన్స్ ఆరోగ్యం. ఇప్పుడే అనారోగ్య పాలైనట్టుగా అనిపిస్తుంది శరీరము, మళ్ళీ కొంత సమయానికి ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇలా ఏదో ఒక తెలియని సమస్యతో ఇబ్బంది పడడం అనేటువంటిది తరచూ జరుగుతూ ఉంటుంది. దాని గురించి అధైర్యపడాల్సినటువంటి పని లేదు. ఇక మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుందో, ఒక్క గురుగ్రహం వల్లనే ఇన్ని సమస్యలు వస్తాయంటే మిగతా గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. చెప్పాను కదా ఇంతకుముందే ఏడు గ్రహాలు అనుకూలంగా లేవని. కాబట్టి కుజుడు ఇరవై ఏడు అక్టోబర్ వరకు అర్ధాష్టమ కుజ ప్రభావం. ఇది సాధారణంగా ఈ అక్టోబర్ మంత్ నుంచే మీరు దీనికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటూ ఉండాలి కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు. కాబట్టి ఈ అర్ధాష్టమ కుజ ప్రభావం వలన వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పడాలి. అలాగే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహంలో మనశ్శాంతి అనేటువంటిది కరువైపోతుంది. అలాగే ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి గురువు మారుతున్నాడు, రవి కూడా మారుతున్నాడు అండి. పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు రవి కూడా మారుతున్నాడు. ఈ కారణం చేత ఉద్యోగంలో ప్రధానంగా కొన్ని ఒడిదుడుకులు అనేటువంటివి వస్తాయి. బాగా ఒత్తిడి పెరుగుతుంది. అదనపు బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ. మీకు సహాయం చేసే వాళ్ళు దూరం అయిపోతారు. అన్ని పనులు మీరు చేయాల్సి వస్తుంది. ఒక రకంగా ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందనంటే వేరే వాళ్ళ వరకు కూడా మీరు చేయాల్సినటువంటి పరిస్థితి. లీవ్లో ఉండడము, వేరే వాళ్ళు జాబ్ మానేయడము, ఆ పని మీరు కూడా మీరు చేయడం, దీనివల్ల ప్రెషర్ అనేటువంటిది పెరుగుతుంది ఈ పది పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు. ఇక కుజుడు కూడా ఈ ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు, రవి పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు ఆల్మోస్ట్ పంచమ స్థానంలో స్థితి సంచారం చేస్తున్నట్టు కారణం చేత ఇది కూడా అనుకూలము కాదు. ప్రధానంగా ప్రభుత్వపరమైనటువంటి దండనలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వంగా పరంగా రావాల్సినది ఆలస్యం అవుతుంది. డబ్బులు కావచ్చు, ఇంకేదైనా శాంక్షన్స్ కావచ్చు, ఏదైనా కానీ. ఇలా ఈ రవి, కుజ మరియు కేతువు, రాహు, శని, గురుడు ఇలాంటి గ్రహాలు అనుకూలంగా లేవు. ఇక శుక్రుడు మాత్రము కొంతవరకు యోగిస్తున్నాడండి. ఎందుకంటే మూడు నవంబర్ నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు తులారాశిలో, అలాగే ఇరవై ఆరు నవంబర్ తర్వాత ఈ సంబంధించినటువంటి డిసెంబర్ వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఒక్క శుక్రగ్రహం మాత్రము మీకు యోగిస్తుంది. కాబట్టి ఈ గురుగ్రహము సంచారము అనుకూలంగా లేదు, మిగతా గ్రహాలు కూడా అనుకూలంగా లేని కారణం చేత ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలండి. ప్రధానంగా ఈ సంబంధించినటువంటి తల్లిగారి ఆశీర్వచనాలు ఎల్లప్పుడూ తీసుకోవాలి. సోదరి ఆశీర్వచనాలు, సోదరిని సంతోషపెట్టడం చేస్తూ ఉంటే చాలా మటుకు సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇది ప్రధానంగా తెలుసుకోదగినటువంటి నియమము. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీరు జాతకరీత్యా ఎదుర్కొంటున్నారంటే అది మీ యొక్క జన్మ జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి జ్యోతిష్యుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. అలాగే ఇంకా చెప్పాలి అని అంటే ఈ గురుగ్రహ మార్పు వల్ల ఉన్న సమస్యలతో పాటుగా కొత్త సమస్యలు కూడా ప్రవేశం చేస్తున్నటువంటి కారణం చేత దైవానుగ్రహం తప్పనిసరి. గురువు అంటేనే దైవకారక గ్రహం. కాబట్టి ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మన పీఠం ఆధ్వర్యంలో ఈ సంబంధించినటువంటి ఈ సర్వదోష నివారణ పూజలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అంటే పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు కూడా గురుగ్రహ మార్పు ప్రభావంలో కొన్ని సమస్యలు. కావున ఐదు నవంబర్ కార్తీక పౌర్ణమి సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో, ఇరవై నవంబర్ కార్తీక అమావాస్య శ్రీశైల క్షేత్రంలో, అలాగే నాలుగు డిసెంబర్ మార్గశిర పౌర్ణమి ప్రముఖ దత్తక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు హోమాలు చేసి శక్తిపాతం చేసినటువంటి మాలలు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. భయపడాల్సినటువంటి పనులు లేదండి. ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కూడా, అలాగే నిరుద్యోగస్తులు కూడా జాతకరీత్యా మీరు సాధారణంగా వృత్తి విస్తరణ కానీ వ్యాపార విస్తరణ కానీ చేయకుండా ఉండడమే మేలు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ముఖ్యంగా విద్యార్థులకి కాస్త గడ్డు కాలం అనే చెప్పవచ్చు. విద్యార్థులు వేచి చూస చూడాల్సినటువంటి పరిస్థితి. కావున జాతకరీత్యా మీరు జ్ఞాపక శక్తిని కోల్పోతారు. ఎంత ఎఫర్ట్ పెడతారో అంత మీరు కొంత నష్టపోయే అవకాశం ఉంటుంది. విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాలు కొంత ఇబ్బందికరంగా మారుతాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా కొత్త కొత్త వాటికి మీరు వెళ్లకుండా ఉండడమే మేలు అనేటువంటి విషయాన్ని వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాలి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.